రైతుల నుంచి ఉల్లి పంటను తక్షణమే కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో గురువారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్వింటా 1200 చొప్పున కొనుగోలు చేయాలన్నారు. ఉల్లి రైతులకు నష్టం రాకుండా చూడాలని, మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ నుంచి ఆ నష్టాన్ని భరించాలని చెప్పారు. కమ్యూనిటీ హాళ్లను అద్దెకు తీసుకొని పంటను ఆరబెట్టాలన్నారు. ఆరబెట్టిన ఉల్లిని రైతు బజార్లకు తరలించి వినియోగదారులకు అందుబాటులోకి తేవాలన్నారు. ఉల్లికి రేటు వచ్చేంత వరకు కమ్యూనిటీ హాళ్లలో నిల్వ చేసేందుకు రైతులకు అవకాశం కల్పించాలన్నారు. రైతులు నష్టపోకుండా, వినియోగదారులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అన్ని పంటల ధరల స్థిరీకరణ కోసం వేర్ హౌసింగ్ సదుపాయం కల్పించాలన్నారు. రాష్ట్రంలో ఉల్లి పంట దెబ్బతిన్న కారణంగా, మహారాష్ట్ర పంట ఎక్కువగా ఉన్న కారణంగా ధరల విషయంలో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు అధికారులు సీఎంకు వివరించారు. వచ్చే 10 రోజుల్లో 5,000 మెట్రిక్ టన్నుల ఉల్లి పంట చేతికి వచ్చే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రంలో రైతు బజార్ల సంఖ్యను పెంచేందుకు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి మార్కెటింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. వీటిని మరింత అభివృద్ధి చేయాలన్నారు. మార్కెట్ యార్డులోని 2 నుంచి 3 ఎకరాల భూమిని వినియోగించుకొని కొత్తగా ఆధునిక రైతు బజార్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. మార్కెట్ యార్డులో వేర్ హౌసింగ్, కోల్డ్ చైన్లను కూడా ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. రైతులకు, వినియోగదారులకు ఉపయోగపడేలా మార్కెట్ యార్డు స్థలాలు వినియోగించాలని, ధరల నియంత్రణకు, ద్రవ్యోల్బణం పెరగకుండా ఈ చర్యలు ఉపకరిస్తాయని తెలిపారు. ఈ సమావేశంలో వ్యవసాయ, మార్కెటింగ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్, వ్యవసాయ శాఖ, మార్కెటింగ్ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.